Gold ప్రియులకు గుడ్ న్యూస్. వరుసగా ఆరో రోజు బంగారం ధర దిగొచ్చింది. యుఎస్ చైనా టెన్షన్స్ తగ్గటంతో గోల్డ్ రేట్ నేలచూపులు చూస్తోంది. గత 6 రోజుల పసిడి ధర 3,820 రూపాయలు తగ్గింది. ఇవాళ మరో 800 రూపాయలు తగ్గటంతో హైదరాబాద్లో ప్యూర్ గోల్డ్ 10 గ్రాముల ధర 97,310 రూపాయలు పలుకుతోంది. ఇక అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ $3,300 దిగువకు పడిపోయింది. బంగారం ప్రియులకు గుడ్ న్యూస్. వరుసగా ఆరో రోజు కూడా బంగారం ధర దిగొచ్చింది. యుఎస్ చైనా టెన్షన్స్ తగ్గటంతో గోల్డ్ రేట్ నేలచూపులు చూస్తోంది. గత 6 రోజుల్లో పసిడి ధర మొత్తం 3,820 రూపాయలు తగ్గింది. ఇవాళ అదనంగా మరో 800 రూపాయలు తగ్గటంతో హైదరాబాద్లో ప్యూర్ గోల్డ్ 10 గ్రాముల ధర 97,310 రూపాయలు పలుకుతోంది. ఇక అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ $3,300 దిగువకు పడిపోయింది. అంటే కంటిన్యూగా పెరుగుతూ వస్తున్న ధరలతో ఆ బంగారం ధరలు అన్నవి ఆకాశాన్ని అంటింది. లక్షకు చేరువలో ఉంది. అలాగే లక్ష మార్కును కూడా దాటేసిన సైతం సామాన్యులు బంగారం కొనలేని పరిస్థితి అన్నది ఏర్పడింది. అయితే గత కొన్ని రోజులుగా అంటే గడిచిన 6 రోజులుగా బంగారం ధర స్వల్పంగా తగ్గుతూ వస్తుంది. అలాగే ఇవాళ మరో 800 రూపాయలు కూడా తగ్గటంతో మొత్తంగా 3,800తో పాటు ఇవాళ మరో 800 రూపాయలు కూడా తగ్గటంతో 10 గ్రాముల ప్యూర్ గోల్డ్ 97,310 రూపాయల ధర పలుకుతోంది హైదరాబాద్లో.